Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మనం kailasagiri అయితే చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ గిరి ప్రదక్షిణ ముగించుకున్నాం కదా, మీకు చూపించాను kailasagiri జంక్షన్. ఇది స్ట్రైట్గా హనుమంతవాక నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. హనుమంతవాక నుంచి మనం లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటే స్ట్రైట్ kailasagiri. ఇప్పుడైతే మనం kailasagiri జంక్షన్ దగ్గర అయితే ఉన్నాం. చూడొచ్చు, నైట్ మీకు చూపించాం కదా మన సింహాచలం గిరి ప్రదక్షిణకు సంబంధించిన వీడియోలో, ఇదే అనమాట ఆ ప్లేసు. మార్నింగ్ కూడా ఇక్కడ రెయిన్ వాటర్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు స్ట్రైట్కి వెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగేది లేదు. మిడిల్లో టోల్ గేట్ ఉంటుంది అనుకుంటా. టోల్ గేట్ దగ్గరికి అయితే అమౌంట్ కట్టాలి, ఎంత 30 రూపీస్ ఎంతో కడితే, 30 or 20 rupees కడితే మనకి ఎంట్రీ ఉంటుంది. బైకు లేకుంటే నడిచి వెళ్ళిపోమని చెప్తాడు. మనం బండి మీద కాబట్టి స్ట్రైట్కి వెళ్ళి ఇచ్చేసుకోవడమే. ఎక్కడ చూసినా జంటలే వస్తుంటారు అనమాట. మనమైతే సోలోగా వెళ్తున్నాం, ఆల్మోస్ట్ అందరూ జంటలే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి. కొత్త కొత్త పార్కులు మీద పెట్టారట, అలానే కొత్త కొత్త అడ్వెంచరు థియేటర్స్ అయితే ఉన్నాయి 3Dవి. ఇప్పుడైతే ఆశ 20 రూపాయలు తీసుకున్నాం. దాన్ని కొట్టి బాధికి వెళ్తూ ఉండాలి. కొన్ని బండ్లు ఎక్కట్లేదు, మన బండి ఎక్కుతలేదు, చూద్దాం. ఎవరిదో అయిపోయింది, అంద ఆల్మోస్ట్ ఎక్కేస్తుంది. ఈ రోడ్లో వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా రావాలి, ఎందుకంటే మనం ఇలా ఎంత స్పీడ్గా వెళ్తామో రిటర్న్లో కూడా అదే స్పీడ్ మీద వస్తారనమాట. ఎందుకంటే అది డౌను, మనం వెళ్ళేది అప్పు కాబట్టి కొంచెం స్లో అవుతుంది. ఆ టైంలో మనం స్పీడ్ కొట్టామనుకుంటే అటు నుంచి లాక్కి వెళ్ళిపోతాడు. భయ్యా సిగ్నల్ వేసి పెడదొబ్బాడు, ఇటు వేసాడు అన్నకే తెలియదేమో, ఆ టర్నింగ్ అనేసి చేసి ఉంటాడేమో బెదరు. ఎలానైతే దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. బళ్ళు కూడా ఆగుతున్నాయి మిడిల్లో, కొంచెం జాగ్రత్త చూసుకుంటూ రావాలి. ఇది బీచ్ చూసారా, అది వేరే కదా. చూద్దాం, ఇవన్నీ ఎక్కడి నుంచి మీకు చెప్పేస్తే ఇంకెందుకు, మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి కదా. పార్కింగ్ పెట్టేసుకుని అలాగే వెళ్దాం. ఇది బస్ స్టాప్ అనమాట, డైరెక్ట్ బస్సులో ఆపుతారు ఇక్కడ. ఫుల్ సండే అనమాట, ఫుల్ రష్ ఉంటుంది సండే. ఇక్కడ క్లచ్ మూమెంట్ మీద ఉన్నాడు. పార్కింగ్ లేదంట, పార్కింగ్ ఫుల్ అయిపోయింది ఫైనల్గా, ఓపిక లేదు.
హలో, ఆరు నుంచి గుద్దులు పెడుతున్నా కొడక. పాప అని గుద్దులు గతలో ఎగురుతూ మాట్లాడతానా? చెత్త కొడక.
ఫైనల్లీ మనమైతే kailasagiri అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. చూసారు మీద వేరే లెవెల్ అది, ఎందుకంటే ఇయర్లీ ఇయర్లీ పెయింట్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చేంజ్ చేస్తారంట అక్కడ వచ్చే వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి. ఇక్కడైతే గడియారం ఉంది. ఈ గడియారం పని చేస్తుందా లేదా అనుకుంటే నేను చూసేది 5 గంటలే, ఇక్కడ చూపిస్తుంది 3 గంటలు. అది ఎంతవరకు న్యాయం అది వాళ్ళకే తెలియాలి. సోయింగ్ పెట్టిందాన్ని మనం నమ్ముకుంటే సోయింగ్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడైతే రైల్వే గేట్ దగ్గర ఉన్నాం. రైల్వే స్టేషన్ నుంచి మనం
రైలు కోసం వెయిటింగ్.
అందరూ ట్రైన్ కోసం వెయిటింగ్. ఎటు నుంచి ఎటు వెళ్తుందో ట్రైన్ తెలియదు కానీ ట్రైన్ కోసం వెయిటింగ్ ఇలా అందరూ. ఏ రైల్వే స్టేషన్ వెళ్తుంది? kailasagiri railway station. వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు.
ఇందాక చూసాం కదా మన కారు, అది ఎక్కడికి వచ్చింది. ఎవరో మినిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అనుకుంటా, మరి మనకు తెలియదు. వాళ్ళకైతే ఎంట్రీ ఇచ్చాడు మీదకి. గుర్రాలు ఉంటాయి, అలానే చిల్డ్రన్ కార్స్ ఉంటాయి అనమాట. చిన్నపిల్లలు కారు మీద అటు ఇటు వెళ్ళాలనుకుంటే చూడొచ్చు, రిమోట్ కార్స్ ఉంటాయి. అలానే ఇక్కడ అట్రాక్టివ్ ఉండే ప్లేస్ ఒకటి ఉంది, అదే మన లార్డ్ శివ అలానే పార్వతీదేవి విగ్రహాలు. ఇది ఎక్కడ the famous అనమాట. కైలాసగిరికి ఎందుకు ఫేమస్ వచ్చిందంటే ఈ రెండు విగ్రహాల వల్లే. అలానే ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుంది, కైలాసీశ్వర టెంపుల్, అది కూడా మీకు చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో. అది కూడా నైట్ సోలార్ ల్యాంపులు పెడతాడబ్బా లేజరు, అది వేరే లెవెల్. అదైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు వ్యూ పాయింట్స్ అయితే చూద్దాం. ఇక్కడ వ్యూ పాయింట్కి అయితే వచ్చామంట, సాగర్ వ్యూ పాయింట్ అంటే సముద్రాన్ని మనం చూసే వ్యూ అనమాట. ఎక్కడ అందరూ సముద్రాలే, మనమే వేస్ట్. అక్కడ పాయింట్ ఇక్కడ పాయింట్ ఉందా. అమ్మాయితో వచ్చి ఉన్నాం బాగున్నామో అన్నట్టు ఫీల్ అయితే వస్తుంది. మరి చేయలేం మరి. ఇక్కడ నుంచి వ్యూ చూసుకుని లోనికి వెళ్ళిపోదాం. చాలా బాగుందన్నమాట వ్యూ పాయింట్. అలానే టైం మిషన్ కూడా ఉంది, అది పనిచేస్తే బాగుందేమో, పురాతనంలోకి వెళ్ళిపోతాను నేను.
చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ అండ్ పిక్నిక్ centre అనమాట ఇది. చూద్దాం. అలానే చాలామంది లవర్స్ స్పాట్ కూడా,
Silly fellow, most entertainment feel అవుతున్నాడు.
చాలామంది లవర్స్ స్పాట్ అనమాట ఇది. ఇప్పుడు అయితే చాలా వరకు జరుగుతుంది. ఇది ఏదో కొట్టు దింగాడు మన kailasagiri ఎక్స్ప్రెస్ వచ్చే రూట్ అనమాట ఇది. Photo shoots. ఇప్పుడైతే నేను రైల్వే గేట్ దగ్గర ఉన్నాను. అరకు రైల్వే గేట్ అనమాట. అరకు కాదు, kailasagiri రైల్వే గేట్ కింద ఇప్పటికే తనుకుంటున్నాను. ట్రైన్ వస్తుందేమో బట్ అనుకుంటా. ఇది ఏదో కొత్తగా వ్యూ పాయింట్ పెట్టారు, చూద్దాం. ఇప్పుడైతే కొత్తగా వ్యూ పాయింట్ పెట్టారు కదా, అక్కడికి వస్తున్నా. ఇది ఆల్రెడీ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఓవరాల్ సిటీ కింద ఉంది మనకి. పాపలే పాపలు, ఎంజాయ్ చేసినట్టు ఎంజాయ్ చేసినట్టు.
ఈ అమర ప్రేమికులకి ఏం పని లేదేమో, ఎక్కడి నుంచి వస్తుందో ఈ తోటలు. గోడల మీద రాస్తే ఓకే, అటమ్మ సీలింగ్ మీద ఎలా రాస్తారు భయ్యా వీళ్ళు, ఎక్కడి నుంచి వస్తారో. కానీ ఇక్కడి నుంచి చూస్తే వ్యూ ఒక లెవెల్లో ఉంటుంది, సిటీ మొత్తం కనిపిస్తుంటుంది అనమాట. అలా రైల్వే ట్రాక్ ఎక్కిపోదాం, ఇక్కడ ఉండలేం.
చూసాం, ఇవన్నీ తిరుగుతూనే ఉండాలి. ఎవడెవడో విన్యాసాలు చేస్తున్నాడు తుప్పల్లో, మనకే కనిపించాలా ఏటో బాబు.
చెట్టు కాడ తొప్పులో తడతడ, చెట్టులో చటచట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అటుకేసి నువ్వు ఎందుకు వెళ్ళావంటే నాకు దోలు ఉండక, నాకు ఒళ్ళు ఉండక. చాలా జరుగుతున్నాయి. ఎక్కడ చూడినా లవ్ జాయింట్లు, కపుల్స్ తక్కువలేండి, లవర్సే మోర్ అండ్ మోర్ లవర్సే ఎక్కువ ఎక్కువగా. ఈ రైల్వే ట్రాక్ చుట్టుపక్కల నాకు వస్తుంది, వాళ్ళే ఉంటారు ఈ పొదలు వాళ్ళ కోసం.
పిల్లలు చదువుకోకుండా చదువుల్లో ఏం పనులురా, ఏం పనులురా, ఏం పనులురా?
ఆ రైల్వే ట్రాక్ అయితే ఒగ్గేసాను, ఎందుకంటే ఆ లవర్స్ తట్టుకోలేకపోతున్నాం. ఓ చాలా జరిగిపోతున్నాయి ఇక్కడ. నేను అదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మామూలు మీకు రైల్వే ట్రాక్ దాని వే పాసింగ్ చూపిద్దాం అనుకున్నాను, కానీ రైల్వే ట్రాక్ మీద వేస్ ఉన్నాయన్నమాట. అంటే రైలు మనల్ని తీసుకెళ్తుంది కదా, అది ఇక్కడ డిఫరెంట్ అనమాట. అమ్మాయి అబ్బాయిని తీసుకెళ్తుంది ఎత్తుకొని, అది చూడలేక మన మనసు చితకపోయి ఇక్కడ ఉన్నాం. ఇది రూటు సంథింగ్ ఎక్కడికి వెళ్తుంది, మరి ఎటు వెళ్తావరా నువ్వు?
ఎలానో రైల్వే ట్రాక్ని విడిచిపెట్టి మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి వస్తాను. మెయిన్ రోడ్డు మీద ఎన్ని చూడాలనిపిస్తుంది అనుకుంటే ఇక్కడైతే ప్రశాంతంగా అయితే ఉంది. చిన్నపిల్లలు, ఫ్యామిలీస్ చాలా బాగుందనమాట. ఈ దీంట్లో పార్కుల మధ్యలో చాలా సంతోషంగా ఆడుకుంటున్నారు. ఇది ప్లస్ కదా, బెటర్ కదా. ఆ రైల్వే ట్రాక్ అంటే ఏటా పని. ఓకే, మనకు వదిలేయండి, అది సెకండరీ, మనకు అనవసరం. చూడొచ్చు ఫ్రెండ్స్ అందరు కూర్చోడానికి ఎలా ఉందో టేబుల్ లాగా. అలానే ఇక్కడ జ్ఞాన శిబిరం ఉంది.
ఏ పూలంటే నాకు తెలియదు, మీకు తెలిసి పంపించండి. పసారని మొక్కలు తోటల వెనకలో చాలా జరుగును అనే పాట విన్నారా? అది నేనే పాడా. ఇది జూమింగ్ అవ్వట్లేదు. ఎవరిని ఎవడో ఇద్దరు దిగాడు, ఇద్దరు దిగాడు, అర్థం బదులు దిగాడు. ఇక్కడ చూడండి, అసలు బ్రేక్ అయిన కార్ what happen అంటే ఎవడికి తెలుసు. స్టెప్లిక్ పార్క్ అంట, చూడొచ్చు. అవయవాలకు సంబంధించిందేమో మేబీ. చూడండి చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఎవడు మనిషికి దూరిపోవచ్చు. ఈడే అలా చూస్తుండ లాడ్లాగా ఉంది చూడండి. What ఇక్కడ డంబుల్స్ అనుకుంటా. ఒరే ఏంది ఇదే
That I think what what.
జరుగుతుంది. ఇది గుర్రం. అప్పటి కాలంలో శిల్పాలు చెక్కినవి అనమాట, దొరికాయి అనుకుంటా అప్పుడు. కొత్తగా పెట్టినవి అనమాట. ఫ్రంట్ కెమెరా పెట్టి ఒకటి నాలుగు శంకర్గడ్ నాలుగులా ఉంది అదేటో నాకేం తెలియదు. అటు నాలుగు చూద్దాం. అది నా బుర్ర వెళ్ళిపోతుంది లోనికి. ఇదేంది ఇదే రెండు చేపలు వెనక్కి ముందుకు తగిలించుకున్నట్టున్నాయి.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
అలా ముందుకు వస్తే శాంతాశ్రమం ఉంది, బట్ నాకు రాందే శాంతి. ఎక్కడైతే చూద్దాం, పీస్ ఆఫ్ మైండ్ దొరుకుద్దంట. ఇక్కడ శాంతాశ్రమం యోగా చేసుకోవడానికి యూజ్గా ఉండేది అనమాట ఇది శాంతాశ్రమం. అంతే ఇక్కడ చాలా కదా, శాంతాశ్రమంలోకి వెళ్ళి వచ్చాను. ఇక్కడ జంటలు కనిపిస్తుంది, ఇంకా ఇక్కడ శాంతాశ్రమం కనిపించేది మనకి. మరి ఏం చేయలేం. ఇది శాంతాశ్రమం, చాలా బాగుంది, చాలా బాగుంది ఈ శాంతాశ్రమంలో. విశాఖ ఎక్స్ప్రెస్ కూడా స్టార్ట్ అయిపోయినట్టు ఉంది. ఎంతమంది అమ్మాయిలు లవర్స్ కనిపిస్తే ఇంకెక్కడ మనశ్శాంతి ఉండేది జనాలకి, సోలోకి వచ్చేటడికి. ఏదో హైలైట్ కొటేషను, చెట్లు పెంచండి అని చెప్పడానికి అనమాట ఈ నిదర్శనం. చాలా వేరే అవసరంగా చెప్పాడు అనమాట అది. ఎన్ని చెట్లు ఉన్నాయి చూడండి, ఇందులో మరి ఎన్నో ఉంటాయి. వెనకుండా వాటిలో ఏదో జరిగిపోతుంది, అది మనం చూడలేము. అది వెనక్కి వస్తాను. అమ్మో కలేజీలో డేంజర్గా ఉన్నాయి బాబు. నేను వెనకుండా అన్నీ లవర్స్ స్పాట్లే, ఎవడైనా తొందరపడి వెళ్ళడా దెబ్బ అయిపోతాడు. ఇప్పుడైతే మనం kailasagiri బోర్డు ఉంటుంది కదా, ఆ ఏరియాకి అయితే వచ్చేసామన్నమాట. చూడొచ్చు, హాఫ్ సిటీ కాదు ఫుల్ ఆర్ సిటీ అయితే మన కిందే ఉంది. మన కనుచూపు మేర మొత్తం సిటీ అండ్ బీచ్ వ్యూ అనేది ఉంటుంది. అదే నైట్ ఈదులైతుల కాంతుల్లో అయితే వేరే లెవెలే ఆ వ్యూ అనేది. చాలామంది ఎక్కడైతే ఫోటోషూట్లకి అయితే వస్తారో చాలామంది రండి. లవర్స్తోనే వచ్చినా సరే కొంచెం సేఫ్టీ అయితే మనం తీసుకుంటే బెటర్, ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు కదా. ఇప్పుడైతే పార్క్ దగ్గర ఉన్నాం, వెంకటేశ్వర స్వామి నామాలు ఉన్న ఏరియాలో మంచి పార్క్ ఉంటుంది, చాలా బెటరు. ఫ్యామిలీస్ రావడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ జ్ఞాన మందిరం అంట మెహర్ బాబా. మనకు ఆ జ్ఞానం చేసే ఓపిక కూడా లేదులేండి ఈ తలనొప్పులకి. ఈ అమ్మాయిలు చూస్తుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే మన ఫేవరెట్ గాడ్ కాశీ విశ్వేశ్వర ఆలయం అనమాట. స్వామివారిని అయితే దర్శించుకొని ఇక్కడి వాళ్ళతో దండాలను మనం పెట్టుకొని కాశీ సోమనాథ చాలా బెస్ట్ ఆలయం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చి ఫుడ్ ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉంటాయి అన్నమాట. ట్రై చేశాను, ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ క్రాఫ్ట్ బజార్ కూడా ఉంటుంది. ఏమైనా చిన్నపిల్లలకి మన హోమ్ మేకింగ్ ఏమైనా తీసుకెళ్ళాలనుకుంటే. ఏంది అయ్యా జూ పార్కా, యానిమేషన్ పార్క్ అనమాట. చూడొచ్చు, డైనోసార్స్ వచ్చాని. అమ్మ ఏంది ఇది, మళ్ళీ ఎక్కడ ఉన్నా ఏంది ఇది, ఎంత వెనక్కి వచ్చింది కొండ మీదకి. ఇదేంటి రాడేమే
వెళ్దామండి.
భయపడినా.
అమ్మ మనుషులు అనుకున్నాను వాళ్ళు. బెదర్ చాలా ఫీల్ అవుతుండు. బెదర్తో ఒక సెల్ఫీ తీసుకుందాం. పార్క్ రమ్మంటున్నా కానీ మన దగ్గర డబ్బులు లేవు కదా. బెదర్ అయ్ బొమ్మ ఇది చీటింగ్ అబ్బా. బొమ్మ చూసారు ఎంత బాగుందో. చూద్దాం, చాలా ఉన్నాయి. తాత సెల్ఫీస్ ఎందుకు దిగుతుంటారు అనుకున్నాను, అది కూడా బొమ్మే అట తాతదే.
తాత సెల్ఫీ తీసుకున్నాను.
అక్కడికి వెళ్దాం.
ఇక్కడ తాత
తాతకి నొప్పి వచ్చినట్టు ఉంది. తాతతో కూడా ఒక సెల్ఫీ తీసుకుందాం. వ్యాపారం బాగున్నాడు. ఫైటింగ్ వేసేయండి. ఆడతో బాక్సింగ్ ఆడుకుంటున్నాడు. అన్నయ్య గైడెడ్ ఎక్కడ వచ్చేదా?
ఉన్నాడు.
ఓకే, విజిట్ thank you అన్నాడు. కానీ మనం ఇంకా చాలా తిరగాలి. ఇక్కడ కాఫీ మగ్స్ మీద మన పేర్లు అలానే ఫొటోస్ అయితే ప్రింటింగ్ చేస్తారు, తక్కువ అంట. ఆల్రెడీ అడిగాను. ఇక్కడ చిల్డ్రన్ పార్క్ ఉంటుంది అనమాట. The best park అని చెప్పొచ్చు. ఇదైతే కొండ మీద చాలా ప్రశాంతంగా ఉంటుంది. కప్ప గిప్ప డప్ప అన్నీ ఉంటాయి అనమాట ఇక్కడ. అలానే ఇక్కడ క్లైంబింగ్ రోపు అలానే జిప్ రోప్ ఉంది చూసారా, జిప్ రోప్ కూడా ఉంటుంది, ఎగురుతూనే ఉంటారు. అది హైలైట్. ఇక్కడ ఎంతో 100 రూపీస్ ఎంతో చెప్పారు. చాలామంది ఎగురుతున్నారనమాట. మనం అంత సాహసం చేయలేదులేండి, వద్దు కూడా. ఇప్పుడైతే మనం ఈ క్లైంబింగ్ రోప్ ఎలా సేఫ్టీగా చూస్తారంటే చాలా సేఫ్టీగా అయితే చూస్తారనమాట క్లైంబింగ్ రోప్ని కట్టేటప్పుడు. నేనైతే క్లైంబింగ్ రోప్ అంటారా జిప్ రోప్ అంటారా నాకు ఇంకా కన్ఫ్యూజన్. ఈ జిప్ రోప్ అంటారు అనుకుంటా మేబీ. ఇప్పుడైతే మనం విశాఖ ఎక్స్ప్రెస్ వచ్చే రూట్కి వెళ్దాం. కైలాస్ విహారీ అట అది.
ఉంది వరకు రైలు
ఫైనల్లీ ఇప్పుడైతే మనం కైలాసగిరి విశాఖ దర్శన్ అనే రైలు దగ్గర అయితే వచ్చామన్నమాట.
విశాఖ ఉంది.
ఇక్కడ వచ్చే టూర్ అనమాట.
ఊరు
మొత్తం ఓవరాల్ కైలాసగిరి ఒక టూరే అసలు. ఆల్రెడీ మీకు చెప్పాను. చాలామంది లవర్స్ కనిపిస్తారులేండి బయట కూడా.
ఇప్పుడు ఉన్నాడు మనోడు.
ట్రైన్లో లవర్స్ని చూడొద్దు, బయట లవర్స్ని చూడండి. మీరు కొంచెం ఎంజాయ్మెంట్ ఫీల్ అవుతారు ఎవరికైనా గొడవలు పడితే. అది మీకు అర్థం అవ్వాలి గొడవ అంటే ఏంటో. ఫైనల్లీ మనం అయితే ఇక్కడ స్టాప్ దగ్గర ఉన్నాం.
పైన ఆగిపోయింది, మళ్ళీ కొత్త వాళ్ళు ఎక్కుతారు.
ఎక్కుదాం అనుకున్నాం కానీ ఈ క్రౌడ్లో మనకి ఎక్కాలంటే మళ్ళీ రెండో టర్న్ ఎక్కాలి.
నేను కాదు టికెట్.
వద్దులేండి. ఇక్కడైతే 50 రూపీస్ 60 రూపీస్ అంట ఓవరాల్ టూరు.
The biggest tour అనమాట.
maybe 100 ఉండొచ్చు.
లవర్స్ ఎంతమంది చూసి ఉంటుందో ఈ ట్రైన్లో ఒక్కొక్కడు.
ట్రై చేయండి వచ్చి అక్కడ రేట్ చేసుకున్న తర్వాత ఒకసారి టూర్ వేసేస్తే బాగానే ఉంటుంది కదా. దర్శనం టూర్ అట, రౌండ్ టూర్ బాగుంటుంది. ట్రై చేద్దాం, ఏముంది. ఓవరాల్ అలా జంటలో కనిపిస్తారు కాబట్టి. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. వ్యూ అనేది నైట్ అలా ఉంటుందన్నమాట. చాలా బెటర్ వ్యూ ఉంటుంది నైట్ అనేది. ఇంకా ఇంతలోపు మనకి ఫోన్ చేశారు.
హిందీ సినిమా అంటే ఎలా ఉండదు మనకు తెలియదు, మనం వచ్చేద్దాం.
ఆల్రెడీ మీకు చెప్పాను కదా, అక్కడ మ్యూజియం కూడా ఉంది, 3D museum. అది ఇంకా సూపర్ అనమాట. అక్కడ బొమ్మలు నిజమా అబద్ధమా అనేది అయితే నాకు తెలియట్లేదు, అంత దారుణంగా ఉన్నాయి అవి. నేనైతే నిజం బొమ్మలు అనుకుని దగ్గరికి వెళ్ళి చేసి చూసే టైంకి అది మైనంతో చేసిన బొమ్మలట.
అసలు వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్దాం. Biggest view point Kailasagiri.
ఇప్పుడైతే మనం బీచ్ వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎలా ఉంది కైలాసగిరి కింద ఉండే బీచ్. ఇది టైం మిషన్, వేరే లెవెల్. ఆ టైం మిషన్ గురించి మనం ఎక్కువ తెలియదు కాబట్టి చెప్పలేదు. ఓవరాల్ ఆఫ్ సిటీ మొత్తం కనిపిస్తుంది. ఆ రోడ్వే చూసారా, రింగ్ రింగులో వెలుగుతున్నాయి లైట్లు కూడా. అలానే వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే బస్సు మీద వచ్చేటోళ్ళకి మళ్ళీ వచ్చి ఇక్కడ వెయిట్ చేయాలి. బస్సులు వస్తాయి, ఆటోలు అయితే కష్టం రావు. బుక్ చేసుకున్న ఆటోలు వస్తాయి తప్ప ఓన్లీ గవర్నమెంట్ బస్సులు అయితే వస్తాయి ఇక్కడికి. ఎవడో బండ్లు పడదెంగాడు అనమాట, ఏటైందో వాడికి, ఆల్మోస్ట్ అన్ని పడదెంగాడు. మన బండి అయితే సేఫ్. ఇదే ropeway అనమాట. ఎంత 200 ప్లస్ అనుకుంటా. దీనికి డైరెక్టర్ కైలాసగిరిలో దించేద్ది, మళ్ళీ కైలాస నుంచి కిందకి దించేద్ది. ఇటు చూస్తే మనకి ఆల్మోస్ట్ వాల్తేరు ఈ రౌండ్ కైలాసగిరి డౌన్. అలానే
ఆనందం పడ్డానికి ఏంటి ఉంది, కళ్ళు పోయాయి ఈరోజు నాకు. రాత్రిలే తట్టుకోలేమైతే పగలే చేయలేము. ఏరా రాత్రిలో ఏట్రా ఉడ్రా కంట్రోల్ చేస్తాడు వీళ్ళకి. వీడియో నచ్చినట్టుగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెప్పురా. ఫైనల్లీ వచ్చేసాం, ఎగ్జిట్ అయిపోతున్నాం. ఆడు మనకు డబ్బులు ఇవ్వాలి కదా, ఆడ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవాలి. తాత ఉన్నాడో లేదో, ఎక్కడ ఉన్నాడో తాత, వెళ్ళి డబ్బులు తీసుకుంటే 10 రూపాయలు వస్తుంది మనకి. చూద్దాం ఇస్తాడా ఎవడా. తాత నో డ్యూటీయా?